2020-25 అకాడమిక్లో జేఈఈ మెయిన్స్ first session results రావడంలో మా రిజోనెన్స్ కాలేజ్ తరఫున 99 పర్సెంటేజ్ ఎనిమిది మంది పిల్లలకు రావడం జరిగింది. 99 above percentage. Subject wise చూసుకుంటే ఫిజిక్స్లో 100 పర్సెంటేజ్, ఇట్లా 95 percentage above minimum 80 మెంబర్స్కి, 80 మంది పిల్లలు రావడం జరిగింది. ఈ ఫలితాలలో, అద్భుతమైన ఫలితాలలో మా లెక్చరర్స్, అధ్యాపక బృందం, ప్రిన్సిపల్స్ మరియు పేరెంట్స్, తల్లిదండ్రులు, విద్యావేత్తలు, మాకు సంబంధించిన, మాకు సహకరించిన మీడియా మిత్రులు, మాకు అందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రిజల్ట్స్ అత్యుత్తమ రిజల్ట్, వరంగల్ పట్టణంలోనే ఒక టాప్ మోస్ట్ ఇన్స్టిట్యూషన్గా మేము state level, all India level 99 percentage JEE మెయిన్స్లో రావడం జరిగింది. దానికి మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఈ రిజోనెన్స్ కళాశాల హన్మకొండలో మేము 2019లో స్థాపించి, చాలామంది పేద విద్యార్థులకు కానీ, చాలామంది విద్యార్థులు ఎక్కడో వేరే వేరే పట్టణాల్లో కాకుండా మన వరంగల్ పట్టణం నుండి అత్యుత్తమ మెరుగైన ఫలితాలు ఇస్తూ, మేము మంచి ఫ్యాకల్టీని, ఐఐటీస్, ఎన్ఐటీస్ ఫ్యాకల్టీని కూడా మేము తీసుకొచ్చి పిల్లలకు మంచి నాణ్యమైన విద్య అందిస్తూ, మేము ఈ కళాశాలకు విద్యార్థులకు మేము ఎక్కువ న్యాయం చేస్తూ, పిల్లలకు కూడా, తల్లిదండ్రులకు కూడా, వాళ్ళు కూడా, పిల్లలు కూడా కష్టపడి ఈరోజు మంచి మెరుగైన ఫలితాలు తీసుకురొచ్చిండ్రు. దానికి మేము మా కళాశాల తరఫున పిల్లల్ని కూడా అభినందిస్తూ, మాకు సహకరించిన అందరికి కూడా మేము పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈరోజు మాకు అందరు సహకరించిన అందరికి కూడా, మేధావులకు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాం.
మీ పేరు?
సరిపోతుందా? నా పేరు.